కెమెరామెన్ భాస్కర్తో Radha Manohar Das, అయోధ్య ట్రైన్, ఆస్తా ట్రైన్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరూ అలా వెళ్తూ నెమ్మదిగా మనం ఆ పక్క భోగిలో ప్రార్థన మొదలైపోయింది. ఎక్కడ వాళ్ళు అక్కడే దక్ష ప్రార్థన చేద్దాం. నువ్వు అలాగే పట్టుకో. వెరీ గుడ్ నాన్న. మా రెడ్డి బంగారు కొండ పూర్తి చేస్తావా నేను?
నా కొంచెం పైకి లేకండి అమ్మ ప్రార్థన.
ప్రార్థన అయ్యాక అలా చేయకండి. అరే గ్రేట్ నువ్వు. ఉండు, ఉండు. ప్రార్థన వాళ్ళు అలా చేయకూడదు, అలాగే నువ్వు ఉండాలి. ఎక్కడ వాళ్ళు అక్కడే సావధానం, సైలెంట్. వినండి ప్రార్థన. ఎవరు చేస్తున్నారు ప్రార్థన?
అన్నా ప్రార్థన చేస్తున్నారు, గట్టి చెప్పండి.
Wait wait, okay okay. త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
వయా హిందూ భూమి
వారు వాచి కాదు, మైకు వాళ్ళకి ఇద్దాం. పతత్వేషకాయో నమస్తే నమస్తే. ప్రభో శక్తివంత్ హిందూ రాష్ట్రాంగభూవా ఇమే సాధనమానమామో వయం త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం. మోహన్ మాట్లాడకూడదు. ఆశిషంతే తత్పూర్తయే. మోహన్ మాట్లాడుకో. విశ్వస్య దేహీ శక్తిం సుశీలం నమ్రం భవే. శ్రీవయకంటకాకీర్ణ మార్గం స్వీకృతం నః సుఖం కారయే. ఐకముగ్రం పరం సాధనం నామ వీరవ్రతం. నిష్ఠ ప్రజాగత్తు తీవ్రానిశం. జేత్రీ జనసమ్మతా కార్యశక్తి మాయాస ధర్మస్య సంరక్షణం పరం వైభవం నేతు మే తత్స్వరాష్ట్రం.
సమర్థ్వా భవత్వా శాతే వృషం. भारत माता की भारत माता की भारत माता की ध्वज प्रणाम।
జై.
एक, दो, तीन।
ఏక్,
సంఘ విగ్రహ। జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
भारत माता की।
స్వామి జరగండి, జరగండి.
వెళ్దాం.
స్వామి జరగాలి.
అన్నా, కొంచెం సైడ్ ఇవ్వండి, మళ్ళీ కూర్చోండి.
జై శ్రీరామ్।